నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు మీ ముందుకు Mini Cooper two thousand seventeen model తీసుకొచ్చిన. మెరూన్ కలర్ ఉంది, ఫస్ట్ ఓనర్ ఉంది. బండి గురించి నాకు పెద్ద నాలెడ్జ్ లేదు, నేను ఇప్పటివరకు ఇట్లాంటి బండి వీడియోలు తీయలేదే ఫస్ట్. బండి ఆటోమేటిక్, కంప్లీట్ ఒరిజినల్, ఫ్రేమ్లెస్ డోర్లు ఉన్నాయి బండికి. ఇది ఎట్లా చేస్తుంది అమ్మ, ఒకటే డోర్ తీసుడేంది దీనికి? ఒకటే డోర్, ఇంకో డోర్ లేదు. వెనక పోవాలంటే ఈ సీట్ ఫోల్డ్ చేసుకొని పోవాలి కావచ్చు. ఆ, అంతే. ఓన్లీ ఫ్రంట్ మాత్రమే డోర్ ఉంటుంది, బ్యాక్ డోర్ రాదు దీనికి. ఈ సీట్ అటు జరుగుతుంది, జరుపుకొని ఉహు. అచ్చా. జరుపుకొని పో. లోపల లెమన్ ఎల్లో వచ్చింది, పైన రూప్ టాప్ బ్లాక్ వచ్చింది, కింద మే ఈ మెరూన్, మెరూన్ కూడా కాదు ఇది టమాటా రెడ్ కలర్ వచ్చింది. Mini Cooper two thousand seventeen model. ఇది కంపెనీ పేరు John Cooper Works, Cooper S. ఇది ఢిల్లీలో అమ్మకానికి ఉంది. దీని ఫ్రంట్ పొజిషన్, దీనికి చాబీ ఎడబెట్టడం కూడా తెలియదు. చాబీ అయితే ఉంది. స్టార్టింగ్ ఎట్లా ఏంది? అమ్మ, ఈ బండ్లు చాలామంది అడిగారు కానీ మనం ఇప్పటివరకు ఇట్లాంటి బండి వీడియో కూడా వేయలేదు, ఇదే ఫస్ట్. దీంట్లో పుష్ బటన్ స్టార్టా చాబీ స్టార్టా కూడా ఏం అర్థమవుతలేదు రీడింగ్ చెప్దామంటే. ఇది స్టార్ట్ బటన్. ఇరవై ఏడు వేల మూడు వందల ఎనభై ఐదు తిరిగింది sir. Reading original, reading tampering. ఇది బటన్ బంద్ చేస్తే బంద్, బంద్ బై పైకి అంటే స్టార్ట్. ఇది ఫ్రంట్ పొజిషన్. ఇది శశి నెంబర్. బానెట్ మొత్తం ఒరిజినల్. హెడ్ లైట్లు కంప్లీట్ బానెట్లోనే కూర్చుంటాయి. ఏ డీజిల్ है పెట్రోల్ है इसमें డీజిల్ नहीं रहता, ఇది ఓన్లీ పెట్రోల్ అంట, డీజిల్ ఉండదు ఇందులో.
पेट्रोल।
पैसे क्या मांग रहे?
डीजल Cooper S में आता है, फाइव डोर वाले में।
अच्छा, इसमें पैसे
पैसे ट्वेंटी नाइन फिफ्टी।
ఇరవై తొమ్మిది లక్షల యాభై వేలు చెప్తుండు, కొత్తది ఎనభై లక్షలు ఉంటుందంట. సెవెంటీన్ మ్యానుఫ్యాక్చరింగ్, సెవెంటీన్ రిజిస్ట్రేషన్, కేవలం ఇరవై ఏడు వేలు మాత్రమే తిరిగింది. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్కి చెప్పండి sir, nine eight four nine three six four two four seven. నా పేరు విలాసాగరం రమేష్. బండి మొత్తం ఒరిజినల్ ఉంది. సిల్ టైర్లు లేవు, టైర్లు సెవెంటీ పర్సెంట్ ఉంటాయి అంతే. దీనికి సన్ రూఫ్ ఏం రాదు. Two thousand seventeen May May manu May registration. బండి మొత్తం ఒరిజినల్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే చెప్పండి, ఓనర్ తోటి మాట్లాడిస్తా, ఏమైనా బార్గెనింగ్ అవుతుంది.
हिमाचल प्रदेश। वही अभी टेम्परेरी, अभी नंबर लगेगा।